చంద్రబాబు నాయుడు గారిని యాభై రెండు రోజులు జైల్లో పెడితే నాకు బాధేసింది అని ఒక విధంగా విలపించాడు pavankalyan గారు. ఏమండి pavankalyan గారు, చంద్రబాబు నాయుడు గారిని యాభై రెండు రోజులు జైల్లో పెడితే అంత బాధేసిందే? చంద్రబాబు నాయుడు గారు స్కిల్ స్కామ్లో దొరికిపోతే యాభై రెండు రోజులు పెడితే బాధేసిందే? నాలుగు దశాబ్దాల చరిత్ర కలిగినటువంటి ఉద్దండు అన్నావే, నేను ఒక మాట అడుగుతానయ్యా pavankalyan గారు, చెప్పండి. ఎంతో రాజకీయ భవిష్యత్తు ఉన్నటువంటి వ్యక్తి వంగవీటి మోహన్ రంగారావు గారిని నడి బజారులో నరికినప్పుడు నీకు బాధ కలగలేదా అని అడుగుతా ఉన్నా. అంతేకాదు, నీతికి నిజాయితీకి పేరు పొందినటువంటి వ్యక్తి, ఎవరికి అమ్ముడు పోనటువంటి వ్యక్తి, కాపు ఉద్యమం కోసం కృషి చేసినటువంటి వ్యక్తి ముద్రగడ పద్మనాభాన్ని కొట్టినప్పుడు, ముద్రగడ పద్మనాభం గారి భార్య పిల్లల్ని వేధించినప్పుడు కలగని బాధ చంద్రబాబు నాయుడు దొంగ దొరికితే యాభై రెండు రోజులు జైల్లో పెడితే బాధ కలిగిందా? ఏం వ్యక్తిత్వం అయ్యా నీది? అయ్యా పది సంవత్సరాలు అయింది రాజకీయ పార్టీ పెట్టి, అసలు ఎందుకు ఇరవై నాలుగు తీసుకున్నా నాకు అర్థం కాదు అనవసరంగా. ఆ రెండు వేల పద్నాలుగు లాగా ఫ్రీగా సపోర్ట్ చేయరాదు, ఎందుకు వచ్చింది గొడవ? ఇరవై నాలుగు మందిని నువ్వు మా తీసుకున్న వాళ్ళ ఆయన పెట్టలేకపోతున్నావు, నువ్వు ఎవరిని పెట్టాలి నీకు అర్థం కాదు. అసలు ఈ పది సంవత్సరాల్లో నూట డెబ్బై ఐదు సీట్లకి నూట డెబ్బై ఐదు మందిని పెట్టి గెలిపించుకోవాలనేటువంటి తృష్ణ కానీ చిత్తశుద్ధి కానీ నీకు ఎప్పుడైనా ఉందా? మొత్తం టోటల్గా ఒకసారి వెనక్కి చూసుకోండి, లేవు. ఊరికనే అప్పుడప్పుడు రావడం, గిల్లడం, పోవడం, తిట్టడం, పోవడం, అదేమంటే దాని దుంప దగ్గర రెండు చేతులు రెండు చెప్పులు ఎత్తి ఇట్ట ఇసరడం. ఏమిది ఆయన రాజకీయం? నీకు రాజకీయాలు రావు. నేను మనవి చేస్తున్నా, కొన్నాళ్ళు పోయిన తర్వాత చంద్రబాబే తలకాయ పట్టుకుంటాడు, ఎందుకురా బాబు ఈ pavankalyanతో నేను పొత్తు పెట్టుకున్నాను అనే దశకు నువ్వు తీసుకెళ్లేటట్టు పరిస్థితిలో ఉన్నావు.